సోదరులకు అందరికీ నా నమస్కారం. మరి ఈరోజు మనం ఎందుకు కలుసుకుంటున్నామంటే, మన నేషనల్ హైవే అందరికీ తెలుసు, రోజు నారాయణఖేడ్ రావడానికి four lane highway, national highway one sixty one Akola Nanded Sangareddy వరకు ఉన్న ఈ హైవేని బీజేపీ నేను చేశానంటుంది, బీఆర్ఎస్ నేను చేశానంటుంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వము సురేష్ షెట్కార్ గారు ఏం చేశారు అనేది నిరూపించుకోవడానికి ప్రూఫ్తో సహా మనము ఈ గెజెట్, ఈ జియో, మరి నేషనల్ హైవే అథారిటీ నుంచి వచ్చిన ఒక జియో. మరి మనం చూస్తున్నాము, నిన్న భూపాల్ రెడ్డి గారు షెట్కార్ కుటుంబము దరిద్రులు అని ఇష్టం ఉన్నట్టు నోటికొచ్చింది మాట్లాడుతున్నారు. సంస్కారం లేకుండా ఎవ్వరు ఆపోజిషన్తో అన్నా కూడా పద్ధతిగా అనేది మాట్లాడడం ఫస్ట్ నేర్చుకోవాలి. గెజెట్ అనేది అర్థం కాకపోతే తెలుసుకోండి, లేకపోతే నేనే నేర్పిస్తా. గెజెట్ అంటే ఏంటి? ఆ కాలంలో నాన్నగారు ఈ ఇంజనీర్లతో కలిసి అక్కడ మ్యాపింగ్ చేపించి, సర్వే చేపించి, ఆ సర్వేది బ్యాక్గ్రౌండ్ చేసి దాని ఫండ్ అప్రూవల్ అయిన తర్వాత వచ్చేది గెజెట్. గెజెట్ అంటే రాత్రికి రాత్రి మన ధరణి పోర్టల్లో మన పేరు మార్చి భూ కబ్జా చేసేలాగా కాదు. ఇది ఒక హామీ పత్రం. దీన్ని ఇప్పుడు పది సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఎవరు దీన్ని మార్చలేరు. దీన్ని పెద్దగా చేయొచ్చు కానీ దీన్ని మాత్రం తగ్గించలేము. మరి భూపాల్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం అది తెచ్చింది, కేసీఆర్ ఇది తెచ్చారు అని చెప్తున్నారు హైవే. మరి ఇన్ని రోజులు కేంద్ర ప్రభుత్వం ఏమి పనిచేయలేదు అని చెప్పిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు కొత్తగా కేంద్ర ప్రభుత్వం అన్ని తెచ్చింది అంటుంది. ఏ ప్రభుత్వం తెచ్చినా కూడా వాళ్ళ సొంత డబ్బుల నుంచి తీసుకొస్తున్నారా? మనము సురేష్ షెట్కార్ గారు ఆ టైంలో సర్వే చేపించి ఇది అవసరం ఉందని చెప్పి గెజెట్లో డేట్ కూడా ఉంది, ఫోర్త్ రోజు fourth April two thousand eleven అప్పుడు మనం సర్వే రిపోర్ట్స్ ఇంజనీర్స్ అంతా పంపిస్తే రెండు సంవత్సరాల తర్వాత టూ థౌజండ్ థర్టీన్లో ఈ జియో అనేది రిలీజ్ అయింది. మరి ఇంత డీటెయిల్ ఉన్నదానికి చదువు రాకపోతే మరి గెజెట్ అనేది ఏందో అని అర్థం కాకుండా మరి ఎమ్మెల్యే ఎట్లా అయ్యారో అనేది తనే ఆలోచించుకోవాలి. ఇక వస్తే ముందు నారాయణఖేడ్లో ప్రజా దర్బారు పెట్టి ప్రతి ఊర్లలో భూపాల్ రెడ్డి ఏ భూములు కబ్జా చేసిండో అందరి బాధితురాల్ని కలిసి దీని రిపోర్ట్ తయారు చేసి మేమే ప్రభుత్వంకి యాక్షన్ తీసుకోవాలని ఇస్తున్నాం. నెల రోజులు ఓపిక పట్టు భూపాల్ రెడ్డి నువ్వు. ఇక వస్తే బీబీ పాటిల్ గారు, మరి ఇదే హైవే మీద కాంట్రాక్టులు చేసుకొని కమిషన్ దీని మరి హైవే నేనే చేసినా అని ఫీల్ అవుతున్నారు. మరి కాంట్రాక్టర్ కూడా అనుకుంటారు కదా మనమే చేసినామని. ఈ ప్రభుత్వం రోడ్లు ప్రతిదానికి ఇక్కడ రోడ్ వేసాము, ప్రతిదానికి అక్కడ రోడ్ వేసాము, ఏం చేశారంటే ఆ రోడ్ వేసామని. రోడ్లు ఒక్కటి కడితే సరిపోతుందా? సురేష్ షెట్కార్ గారు పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకొచ్చారు, ఎల్లారెడ్డిలో నారాయణఖేడ్లో కాలేజ్ తీసుకొచ్చారు. మరి ప్రజలందరికీ సమస్యలు వినడానికి ఇక్కడే ఉన్నారు. మరే పదే పదే ఈ ఒక్క గెజెట్ని పట్టుకొని ఈ ఎమ్మెల్యే ఓడిపోయి భూపాల్ రెడ్డి గారు మతి తప్పింది. సొంత తల్లిదండ్రులది భూమి తీసుకున్నారన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ ఇష్యూని ఇంకా పెద్దగా చేసుకోకుండా ఇది వాళ్ళ ఇంటికి కూడా కాపీ పంపిస్తున్నాము. ప్రతి ప్రెస్ వాళ్ళు కూడా ఒక కాపీ తీసుకొని ప్లీజ్ చదవండి. Thank you. Copy ఇస్తాను. ఫ్యాన్ వేసేసి
వీడియో
అవసరం లేదు.
అది కూడా.